హాయ్ ఫ్రెండ్స్, మీ ఎదురుగా ఉన్న రెండు బౌల్స్లో అడుగునున్నటువంటి బౌల్లో Blissful Retirement ఛానల్ అనుకుందాం. పైన ఉన్నటువంటి బౌళ్ళు నా ఛానల్ వీడియోస్ చూస్తున్న ప్రేక్షక మహాశైలు అనుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్లోని వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి ప్రేక్షక మహాశైలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ వేలాది మంది ప్రేక్షకులు ఎవరు కూడా నా వీడియోని లైక్ చేయటం కానీ, కామెంట్ పెట్టడం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేయట్లేదు. మీరు చేసే ఈ మూడు పనుల వల్ల నా వీడియో ఎంత వైరల్ అవుతుందో తెలుసా మిత్రులారా? నా వీడియో మరొక 100 మందికి చూపించబడుతుంది. తద్వారా ఛానల్ పాపులర్ అవుతుంది. అప్పుడు నేను మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ మీకు ఇవ్వడానికి నాకు నైతిక బలం చేకూరుతుంది కదా మిత్రులారా. ఒక వీడియో తయారు చేయాలంటే ఎంత కష్టమో తెలుసా మిత్రులారా? ముందు ఒక ప్లేస్ ఐడెంటిఫై చేయాలి, అక్కడ పర్మిషన్ తీసుకోవాలి, కనీసం ఇద్దరు వెళ్ళి అక్కడ షూట్ చేయాలి. 2-3 గంటలు చేసిన భాగాన్ని ఇంటికి వచ్చాక 10 నిమిషాలు నిండగల 2-3 భాగాలుగా ఎడిట్ చేయాలి. వాయిస్ ఓవర్ అంటే డబ్బింగ్ చెప్పాలి, టైటిల్స్ ఇవ్వాలి. ఇంత శ్రమ పడిన తర్వాత అప్పుడు అప్లోడ్ చేయాలి మిత్రులారా. అందుగురించే మీరు ఇక మీదట చూసే ఏ యూట్యూబ్లోనైనా ఏ వీడియోస్ అయినా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి అని మిమ్మల్ని హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Ajanta guhalu మూడవ ఎపిసోడ్కి స్వాగతం. మరి ఈ Ajanta guhalu ఒక రోజులో చూడటం చాలా కష్టమే అయినప్పటికీ మరి మేము సాహసించి ఓపికతో తిరిగాము. అందుగురించే మరి 3 ఎపిసోడ్స్గా దీన్ని చూపించవలసి వస్తుందన్నమాట. ఇక్కడ ప్రతి గుహ కూడా దేనికది ఒక ప్రత్యేకతని సంతరించుకుంది. మరి క్రీస్తు పూర్వమే మరి చెమ్మ చీకటిలో కొండ గుహలో చాలా చక్కగా క్లారిటీగా స్తంభాలు అయితేనేంటి, గోడ మీద డిజైన్లు అయితేనేంటి చెక్కారంటే మరి వారికి చెయ్యెత్తి నమస్కరించవలసిందే. ఇక బయటకు వచ్చినట్లయితే మరి చక్కని ప్రకృతి దృశ్యం, మరి శ్రమ అనేది తెలియకుండా ఈ యాత్రికులకి మరి మంచి హుషారు గొలుపుతూ హుషారునిస్తూ మరి ముందుకు వెళ్ళేందుకు ఈ ప్రకృతి తోడవుతుందన్నమాట. ఎంచేతంటే ఈ మెట్లవి ఎక్కడం చాలా కష్టంగా ఉంది. ఈ గుహ ఏదో చాలా ప్రత్యేకంగా ఉందండి. ఇది మిగిలిన గుహల కంటే భిన్నంగా అనిపించింది. అది ఒక ఆలయం ఆకృతుల అలంకరణలో ఉంది. బహుశా ఇది ప్రార్థనా స్థలం, ప్రార్థనా స్థలం ఇది. అంటే చెప్పాను కదా, 4 ప్రార్థనా స్థలాల్లో 25 ఏమో విహారాలని చెప్పుకున్నాం కదా. ఇది లోపల చూసినట్లయితే చూడండి, రూఫ్ పైన ఒక ఇనప కమ్మిల్ని చెక్కినట్టుగా మరి రాతిని ఆ విధంగా చెక్కటం తీర్చిదిద్దడం అంటే ఆషామాషి కాదు అది. మరి ఆ విధంగా చెక్కారంటే చీకటి గదుల్లో ఇదిగో చూడండి, చుట్టూరు బుద్ధుని యొక్క వివిధ రూపాల్లో నుంచుని కూర్చుని మరి ధ్యానం చేస్తూ యోగా చేస్తూ మరి స్తంభాల మీద ఆ చక్కని చిత్రాలంకరణ చేసి మరి ఈ రోజుకి మనకి ఈ విధంగా సజీవంగా ఉన్నాయంటే మనం ఎంత అదృష్టవంతులమో కదా. ఈ గుహ మాత్రం చాలా స్పెషల్గా అయితే ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ శాసనాలు కూడా గోడల మీద శాసనాలు కూడా చెక్కబడ్డాయి అన్నమాట. ఆ తర్వాత మరొక గుహ దగ్గరికి ఎక్కడో దిగటం, కొండ ఎక్కడో దిగటం అన్నట్టుగా ఉంది. ఇప్పుడు దాకా ఎక్కాము, ఇప్పుడు మళ్ళీ దిగవలసి వస్తుందన్నమాట. ఈ కుడివైపు గోడ మీద తెల్లని మరి అంతా పాచిపట్టినట్టు ఉంది కదా, పైన ఒక పొర లేయర్ ఏర్పడింది, తెల్లని పొర ఏర్పడింది. అది ఎప్పుడు ఏర్పడుతుందంటే వర్షాకాలంలో నీరు ధారగా కారినప్పుడు అది ఆ లేయరు తెల్లని పొర ఏర్పడింది, మనందరికీ తెలిసింది. ఈ విధంగా ఈ కొండ మించి ఇదిగో ఇప్పటికి కూడా తడిగా, అదిగో మధ్యలో తడిగా ఉంది. ఆ వర్షపు నీరు ఈ విధంగా కిందకి వెళ్తున్నప్పుడు కింద ఉన్నటువంటి వాఘేరా నదిలోకి ఈ కలుస్తాయి అన్నమాట ఈ కొండ మించి వచ్చేటువంటి ప్రవాహం. అందుకోసమే ఇక్కడ చిన్న బ్రిడ్జ్ కూడా కట్టారు. ఆ బ్రిడ్జ్ కింద నుంచి వాటర్ వెళ్ళిపోతుంది అనమాట. ఇదిగో చూడండి ఇక్కడికి, ఇక చూడండి ఇది వ్యూ, ఏరియల్ వ్యూలో Ajanta guhalu చుట్టూరు గుండ్రపునాడ ఆకారంలో ఎంత అందంగా ఉందో కదండి, చూడముచ్చటగా. అబ్బా వావ్. ఇది పైన 1 2 3 స్టెప్లో గుహలు ఉన్నాయి. ఎంత చక్కని ప్లేస్ని వీరు సెలెక్ట్ చేసుకున్నారు కదా అప్పట్లోనే అని నాకు అనిపించింది. ఇప్పుడు చూడండి ఈ Ajanta guhalu రెండవ ఎండ నుంచి, ఇందాక మొదటి నుంచి చూస్తే మొదట్లోనూ ఇది రెండో ఎండ నుంచి ఆ విధంగా మరి చూడముచ్చటగా ఉన్నాయి. ఇక్కడ మధ్యన ఫెన్సింగ్ పెట్టారు, అంటే అవతల వైపు నుంచే వచ్చే వాళ్ళకి, ఇదేమో వెళ్ళే వాళ్ళకి అనమాట. దారి కొద్దిగా సన్నబడతంతో ఆ విధంగా డివైడర్ కింద తాండు కట్టారు. ఈ గుహ కూడా తీర్చిదిద్దారు, చాలా తీర్చిదిద్దబడింది, చాలా బాగుంది. స్తంభాలు చూడండి ఎంతెంత లావుగా ఉన్నాయో. ఉండాలండి, కొండ కదా అది, ఆ మాత్రం స్తంభాలు లావుగా ఉండాలి. ఇది గుహ నంబర్ 23. మరి నేను నా మిత్రుడు, మా కూడా కొంతమంది పిల్లలు ఉన్నారు, అందరూ రాలేదని కొంతమంది మధ్యలోనే డ్రాప్ అయిపోయారు. మేము మాత్రం పట్టువదలని విక్రమార్కుల్లాగా అన్ని గుహలు చూసే వస్తామని చెప్పేసి అని ముందుకి సాగుతున్నాం. ఇక్కడ పిల్ల మేక అన్ని వయసుల వాళ్ళు కూడా మరి ఈ గుహలు చూస్తూ ఎంజాయ్ చేస్తూ, ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇక్కడ చూడండి ఈ లోయ ఎంత పెద్ద లోయ చూడండి. అది కిందకు చూస్తే ఏటవాలు కాదు, నెట్ట నిలువుగా ఉంది కొండ లోయ. అక్కడ ఉన్నాం, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా చాలా డేంజర్ కూడా అనమాట.
ఈ గుహ కూడా చాలా స్పెషల్గా ఉంది. అయితే అంతా లోపల ఏమీ చీకటిగా అనిపించింది, పెద్ద ఏమీ లేదు కదా అని స్కిప్ చేసాము. దీన్ని చూడకుండానే ముందుకి వచ్చేసాను అనమాట. ఇది ఇక్కడి నుంచి మళ్ళా ఎదరికి దారి లేదు, క్లోజ్డ్. అది ఎందుచేత క్లోజ్ చేశారు. ఎదరికి వెళ్ళాలంటే లెఫ్ట్ సైడ్కి దిగి ముందుకి వెళ్ళాలన్నమాట. ఇదిగో పిల్లలందరూ ముందు వెళ్తున్నారు కదా, కాస్త నేరో అయ్యింది. ముందుకు వచ్చే కొలది కూడా ఈ దారి నేరోగా ఉంది. ఒకేసారి ఒకళ్ళు లేకపోతే ఇద్దరు మాత్రమే జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. అయితే ఇక్కడ ఈ గుహ కూడా చాలా బాగుంది. ఇది గుహ నంబరు 26 చూద్దాం. ఎస్, గుహ నంబరు 26. 26 ప్రత్యేకమని చెప్పేసి అని అనుకున్నాం కదా మొదట్లోనే. అవునవును, మొత్తం 8 గుహలు ప్రత్యేకం అనుకున్నాం కదా, అందులో ఇది వన్ ఆఫ్ the best గుహ అనమాట. ఇదిగో 26. Yes, I'm right. Wow, లోపలికి రాగానే అర్థమైపోయింది 26 స్పెషల్ గుహ అని ఎందుకన్నారు. ఎంచేతంటే ఈ గుహ లోపల బుద్ధుడు పడుకుని ఉన్నట్టుగా చిత్రీకరించబడ్డాయి. ఆ గోడలో ఎంత అందంగా మరి బౌద్ధ జాతక కథల్ని అణువణువున అడుగడుగున బౌద్ధ జాతక కథలు చిత్రీకరించబడ్డాయి. అందు గురించి లైటింగ్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఎక్కువ లైటింగ్ ఇక్కడ ఉంది. ఇందు గురించి అనమాట 26వ నంబర్ గుహ ప్రత్యేకంగా చూడండి అని చెప్పడం జరిగిందనమాట. వారు చెప్పినట్టుగానే చాలా బాగుంది. అసలు గోడను ఎక్కడ కూడా ఖాళీ ఉంచలేదు. అడుగడుగునా కూడా బుద్ధుని యొక్క వివిధ చిత్రాలతోటి డిజైన్ చేయడం జరిగింది. ఇదిగో మధ్యన స్తూపం ఉంది. ఈ స్తూపంలో బుద్ధుని యొక్క అవశేషాలు పెడతారు, మనందరికీ తెలిసింది కదా. ఏదో ఒక అవశేషం పెట్టి దాన్ని కడతారు. లోపల మొత్తం అంతా కూడా మూడు వైపులా కూడా ఈ చిత్రాలు ఉన్నాయి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఈ లోపల తీయటానికి చాలా కష్టమైంది. ఆ సెక్యూరిటీ వారు చాలా టైట్గా చూస్తున్నారు. లోపల వీడియో తీయొద్దు, ఫోటోలు అయితే తీసుకోండి కానీ వీడియోలు తీయొద్దని అడుగడుగున చెప్తానున్నారు. అందువల్ల కొద్ది కష్టంగానే వీడియో తీయటం జరిగింది. చెయ్యి అడ్డు పెట్టుకుని తీశాను. మరి మన ఛానల్ వారికి చూపించాలనే కుతూహలం నాకు ఎక్కువ కాబట్టి కాస్త రిస్క్ చేసే ఈ వీడియో తీశాను. ఆ చూసిన ఆనందం ఎదుగు చివరికి వచ్చాం కదా, అబ్బా అన్నీ చూసేసాం, 29 గుహలకి కూడా చివరి వరకు వచ్చేసాం అని చెప్పేసి అని ఆనందంతో మా మిత్రుడు మేము కూడా హాయ్ చెప్తున్నాం అనమాట. ఈ గుహ రెండో వైపు నుంచి చూసినట్లయితే, చివరి నుంచి చూసినట్లయితే ఆ విధంగా మేము అదంతా కూడా దాటుకుని వచ్చామన్నమాట.
అది ఎంత పెద్ద కొండో. ఈ సహ్యాద్రి పర్వత శ్రేణులు పడమటి కనుమలలోని సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో మరి ఉన్నాయి. ఈ గుహలు ఇక్కడ ఉన్నాయని కనిపెట్టినటువంటి జాన్ స్మిత్ గారికి మరి ఎన్ని thanks చెప్పినా కూడా సరిపోదేమో. ఆయన ఆ రోజుని పులిని వేటాడటం కోసం వచ్చి ఈ గుహలు చూడబట్టే కదా ఈ రోజున మనం అందరం కూడా చూస్తున్నాం. మరి ఇటువంటి తెలియని రహస్యాలు మరి ఎన్ని ఉన్నాయో కదా మరి మనకి. ఇక అక్కడతోటి మా గుహలన్నీ కూడా ఇంచుమించు అన్నీ చూసిస్తాము, ఏదో ఒకటి అరా స్కిప్ చేస్తాం తప్ప. ఇక మరి మా యొక్క ప్రయాణం వెనక్కి మొదలైంది. ఈ వెనక్కి తిరిగేటప్పుడు కూడా మరి ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా ఈ ప్రకృతి సోయగాలు వేరొక యాంగిల్లో మరి మా మనసుని ఎంతో చూరగొన్నాయి అన్నమాట. గుహలు ఇక్కడి నుంచి మొత్తం అన్ని గుహలు కూడా చాలా క్లియర్ కట్గా కనపడుతున్నాయి. కాస్త పేషెన్స్ ఉండాలి. ఈ మెట్లు ఎక్కటం దిగటం లోపలికి వెళ్ళి చూడటం అనేది మాత్రం చాలా పేషెన్స్ ఉండాలి. అలాగే నేను ముందు చెప్పినట్టుగా ఒక గైడ్ని పెట్టుకోవటం కాస్ట్ అవుతుంది, తప్పదు, కానీ దాని యొక్క ఉపయోగం ఉంటుంది. మరి అన్నీ కూడా మనకి క్లియర్ కట్గా గైడ్ అయితే చెప్పగలరన్నమాట. ఇక్కడ ఈ రంగు వర్ణ చిత్రాలు, రంగురంగుల చిత్రాలు ఏ విధంగా న్యాచురల్ కలర్స్ మరి కూరగాయలతో వెజిటబుల్స్ తోటి తయారు చేసి ఏ విధంగా మరి అందులో ఏం కలిపారో తెలియదు, కానీ ఏ రోజు కూడా చెక్కు చెదరకుండా మరి ఉన్నాయంటే అవన్నీ కూడా ఆ గైడ్ అయితే చక్కగా చెప్పగలడు. ఇదిగో చూడండి, ఇది వాఘేరా నది. ఈ Ajanta guhalu గుర్రపునాడ ఆకారంలో ఈ వాఘేరా నది ఒడ్డున మరి ఉన్నాయి. ఏ మాత్రం వీలైన కూడా షిరిడి వెళ్ళినప్పుడు దీన్ని చూడటం మిస్ అవుతే మీరు చాలా మిస్ అయినట్టే. ఎందుకంటే చరిత్ర కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర, కొన్ని వేల సంవత్సరాల నాటి చరిత్ర, క్రీస్తు పూర్వం నాటి చరిత్ర, మరి మన చరిత్ర, మన భారతదేశ చరిత్ర తెలుసుకోవాలంటే తప్పకుండా వెళ్ళాల్సింది. నేను అంటూ ఉంటాను కదా, చూసే మనసు, తిరిగే ఓపిక, వెతికే సమయం మీకు ఉండాలే కానీ మరి ఎన్నో వింతలు ఉన్నాయి. వావ్, వీరెవరు తెల్ల డ్రెస్సు, వీరు బౌద్ధ సాధువులండి. వీళ్ళు ఎవరైనా అడిగితే థాయిలాండ్ దేశం నుంచి వచ్చారట. థాయిలాండ్ దేశం నుంచి బౌద్ధ సాధువులు వీరిలో స్త్రీలు కూడా ఉన్నారు, మహిళామణులు కూడా. మరి అక్కడి నుంచి ఈ బౌద్ధ గుహలు Ajanta guhalu చూడటానికి వచ్చారంటే దీని యొక్క ప్రాచుర్యం, ఈ అజంతా గుహల యొక్క ప్రాచుర్యం ప్రపంచవ్యాప్తంగా ఎంత పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నదో ఈ గుహలకి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మెట్లెక్కి వృద్ధులు, మరి కూడా వస్తున్నారంటే దాన్ని బట్టి మనం అవగతం చేసుకోవచ్చు. ఈ కింద పిల్లలు బ్యాగులతో వచ్చి చాలామంది స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు కూడా వచ్చారు. వీళ్ళని చూస్తే నా గతం గుర్తుకు వచ్చింది. నేను 2020 వరకు టీచర్ హెడ్ మాస్టర్గా చేశాను కదా. నేను హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు కూడా మా స్కూల్ పిల్లల్ని ఇలాగే ప్రతి సంవత్సరం తూర్పుగోదావరి జిల్లాలోని ప్రముఖమైనటువంటి ప్రదేశాలకి తిప్పాను. చివరికి బంగాళాఖాతం కూడా చూపించాను. ఎవరితోటి? 5వ తరగతి పిల్లలు, ఫస్ట్ 5th class పిల్లలు కేవలం వాళ్ళు. అటువంటి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళటం రిస్కే, కానీ ఆ చిన్నారుల కళ్ళల్లో తాము కొత్త విషయాలు చూసాము అనేటటువంటి వారి ముఖంలో ఉండేటటువంటి ఆనందం నాకు తృప్తినిచ్చేది. ఒక ఉపాధ్యాయుడిగా నాకు ఎంతో ఆనందం ఇచ్చేది. వారికి తెలియని విషయాన్ని నేను తెలియజేస్తున్నాను, చూపించాను అనేటువంటి ఆనందం నాకు ఉండేది. ఆ విధంగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ తోటే నేను హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యాను. ఒక విధంగా రిస్కే కాదన్ను, కానీ ఆ రిస్క్ చేయకపోతే జీవితంలో ఏది కూడా సాధించలేమనేది నా యొక్క మనోభావం. ఇక్కడ చూడండి బ్రిడ్జి, యువతల నుంచి అవతలకి వెళ్ళటానికి బ్రిడ్జి. ఈ బ్రిడ్జ్ మీద పిల్లలు చాలామంది వెళ్ళారు. మరి యూత్ అయితే వెళ్తారు. ఈలోగా దారిలో ఇది కోతి, ఇంకో కోతి పేలు చూస్తుందండి. కోతి నుంచే పుట్టాడు మానవుడు అని ఇందుకే అంటారు. నిజమే, యాక్చువల్ కూడా మరి మన మానవుని యొక్క మొట్టమొదటి రూపం కోతే కదా. అందుగురించి ఆ లక్షణాలన్నీ కూడా మనకే ఉంటాయి. మన ఇళ్లలో మరి చూస్తూ ఉంటాం కదా, పేలు చూసుకోవడం, వాళ్ళు గోకటం, ఇవన్నీ కూడా మరి చూసి ఒక్కసారి మానవుని యొక్క గత స్మృతులకి వెళ్ళాము. ఇదిగో వీళ్ళు మాతోటి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఆగిపోయారు కదా ఇందాక, మళ్ళీ వీళ్ళని కలుపుకుని ఇంకా చివరికి వచ్చేస్తాం దిగటానికి. ఈ అబ్బాయి అందరం కూడా మేము దిగటానికి ఇంకా సిద్ధమవుతున్నాం అనమాట. ఇదిగో 2 బ్రిడ్జిలు ఉన్నాయి ఈ వాఘేర్ అనేది మీద, 2 బ్రిడ్జిలు ఉన్నాయి. వాటర్ పెద్దగా లేదు, వర్షాకాలం అయితే మాత్రం ఫుల్ వాటర్ అయితే ఉంటుంది. ఇది ఇక్కడతోటి మరి ఈ గుహలన్నీ కూడా అయిపోయి కిందకు వచ్చేస్తాము. రైట్ సైడ్ చెట్టు ఉంది కదా, అక్కడి నుంచి ముందు వెళ్ళబోయాం. కానీ అది గుహలో లోపల ఎంటర్ అవటానికి ఎగ్జిట్ మాత్రం లెఫ్ట్ సైడ్ నుంచి పార్కులోంచి ఉందటండి, అది గుర్తుంచుకోవాలి. అటువైపు వెళ్ళకూడదు, మమ్మల్ని వెనక్కి తిరిగి ఇటువైపు చేయాలని అన్ని పార్కుల నుంచి పంపించారన్నమాట. ఈ ఆర్చ్ గది కింద ఉన్నటువంటి ఈ దారిలోంచి మేము బయటికి వచ్చాము. ఇక్కడ చివరికి వచ్చేటప్పటికి ఇదిగో ఈ చివరిని నిలబడిపోవాలి, ఇందులోంచి బయటకు వచ్చేసామా మనకు బస్సు మిస్ అవుతాం. అదే మిత్రులారా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో త్వరలో ముందుంటారు. Bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.